మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఓషో దేనికి వ్యతిరేకం అంటూ ఉంటారు అన్న విషయం తెలుసుకున్నాం. ఆయన ఎప్పుడూ ఆలోచనలను సాక్షిగా చూడటానికి ప్రోత్సహిస్తూ ఉంటారు అన్న విషయం మనకు అర్థమైంది కదా. మరి ఆలోచనలను మనం ఎలా ఆపాలి? మన లోపలి సినిమాని మనం ఎలా చూడాలి? ఈ క్షణమే వదిలేయాల్సిన మనకున్న ఒక ఉద్దేశం ఏమిటి? మనసు లేని స్థితికి దారి చూపించేది ఏమిటి? మనసు దానికది ఆగినప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుంది. మనసుని ఎందుకు బలవంతంగా మనం ఆపడానికి ట్రై చేయకూడదు? మనసుని సాక్షిగా గమనిస్తూ ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా మనకు ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. మరి దీని గురించి మరింకొంచెం తెలుసుకుందాం ఈరోజు ఎపిసోడ్లో. మనిషి ప్రస్తుతంలో ఉన్నట్లు కనిపిస్తూ ఉంటాడు, కానీ అది కేవలం ఒక చూడటానికి మాత్రమే. మనిషి ఎప్పుడూ కూడా గతంలోనే జీవిస్తాడు. వర్తమానంలో నుంచి దాటుతూ ఉన్నా కానీ అతను గతంలోనే పాతుకొని ఉంటాడు. సాధారణమైన చైతన్యానికి, ఆ కాన్షియస్నెస్కి ప్రస్తుతం వాస్తవమైన సమయం కాదు అంటారు ఓషో. సాధారణమైన చైతన్యానికి గతమే యథార్థమైన సమయం. మీకు గుర్తుందో లేదో, మనం ఇంతకు ముందు ఎపిసోడ్స్లో ఒకసారి చెప్పుకున్నాము. గతానికి భవిష్యత్తుకి మధ్యలో బ్రిడ్జ్ లాంటిది ఈ ప్రస్తుతం. సో ఆ ప్రస్తుతంలో మనం ఉన్నామనుకుంటూ ఉంటాము. ఏదైనా ఒక పువ్వుని చూసి పువ్వు ఎంత బాగుంది అని మనం అనేటప్పటికీ మనం ఆ ప్రస్తుత క్షణంలో లేకుండా గతంలో ఉంటున్నట్టే. ఎందుకు అంటే ఆ పువ్వు బాగుంది అని మనం అనేటప్పటికీ ఆ పువ్వుని మనం చూసిన క్షణాలు గతమైపోతాయి. సో ఈ క్షణంలో మనం ఆ పువ్వు బాగుంది అని అంటున్నాము అంటే మనం ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయకుండా, ఈ క్షణంలో లేకుండా గతంలో ఉన్నట్టే లెక్క కదా. సో సాధారణమైన చైతన్యానికి గతమే యథార్థమైన సమయం అన్నమాట. వర్తమానం అనేది కేవలం గతం నుంచి భవిష్యత్తుకు వెళ్ళే దారి మాత్రమే. కేవలం ఒక క్షణికమైన మార్గం ఈ వర్తమానం అని చెప్పవచ్చు. సో సాధారణమైన చైతన్యానికి గతం వాస్తవం, భవిష్యత్తు కూడా యథార్థం. కానీ వర్తమానం నిజం కానిది, అవాస్తవమైనది. దేనికి? సాధారణమైన చైతన్యానికి. భవిష్యత్తు అంటే గతం యొక్క విస్తరణ తప్ప మరేమీ కాదు.
భవిష్యత్తు అంటే మళ్ళీ మళ్ళీ గతాన్నే చూపించడం తప్ప మరేమీ కాదు. ప్రస్తుతం అన్నదానికి ఉనికి ఉన్నట్లు కనిపించదు. ఒకవేళ మనం ప్రస్తుతాన్ని గురించి ఆలోచిస్తే మనం దాన్ని ఏమాత్రం కనుక్కోలేము. ఎందుకు అంటే మనం కనుక్కున్న మరుక్షణమే అది అప్పటికే గతమైపోతుంది. అది దాటిపోతుంది. సో, కేవలం ఓ క్షణం క్రితం మనం దాన్ని ఇంకా కనుక్కోనప్పుడు అది భవిష్యత్తులో ఉంటుంది. అవునా? సో, ఓ బుద్ధుని చైతన్యానికి, ఓ మేల్కొన్న స్థితికి ప్రస్తుతమే ఉనికి అవుతుంది. సాధారణమైన చైతన్యానికి ప్రస్తుతం ఏమీ కాదు. అవునా? సో, సాధారణమైన చైతన్యానికి, జాగృతి లేకుండా నిద్రలో నడిచేవారికి గతం, భవిష్యత్తు వాస్తవం, ఈ ప్రస్తుతం ప్రెజెంట్ మూమెంట్ లేదా వర్తమానం అనేది అబద్ధమవుతుంది. కానీ ఒక బుద్ధుని చైతన్యానికి, ఓ మేల్కొన్న స్థితికి ఈ ప్రస్తుతం అనేది ఉనికిగా ఉంటుంది. ఎప్పుడైతే ఎవరైనా మేలుకుంటారో అప్పుడే వర్తమానం నిజమవుతుంది. గతం, భవిష్యత్తు రెండూ అబద్ధమవుతాయి. ఇలా ఎందుకు అవుతుంది? మనం ఎందుకు గతంలో జీవిస్తాము? ఎందుకు అంటే మనస్సు అంటే కూడబెట్టుకున్న గతం కంటే ఇంకేమీ కాదు. మనస్సు ఓ జ్ఞాపకం కదా! మనం ఇదివరలో చేసినవన్నీ, మనం కలలు కన్నవన్నీ, మనం చేయాలనుకున్నవన్నీ, మనం చేయలేకపోయినవి, మనం గతంలో ఊహించుకున్నవన్నీ, ఇవన్నీ కలిపిన జ్ఞాపకాలే మన మనస్సు. మనసు అనేది ఒక నిర్జీవమైన సత్వము. ఒకవేళ మనం మనసులో నుంచి చూస్తే మనం ఎప్పటికీ ప్రస్తుతాన్ని కనుక్కోలేము. ఎందుకు అంటే ప్రస్తుతమే జీవితం. జీవితాన్ని ఎప్పటికీ నిర్జీవమైన దారి ద్వారా చేరుకోలేము. జీవితానికి దగ్గరగా కాలేము. మనస్సు అచేతనం. మనస్సు కేవలం అద్దంపై పేరుకున్న దుమ్ము లాంటిది. ఎంత ఎక్కువ దుమ్ము పేరుకుంటే అంత తక్కువగా అద్దం అద్దంలా కనిపిస్తుంది కదా! ఒకవేళ దుమ్ము పొర మన పైన ఉన్నట్లయితే, మందంగా ఉంటే అప్పుడు ఆ అద్దం అసలు ఏ విధంగానూ ప్రతిబింబించలేదు. అవునా? సో, ప్రతి ఒక్కరూ దుమ్ము కూడబెట్టుకుంటారు అంటారు ఓషో. మనం దాన్ని కూడబెట్టుకోవడమే కాదు, మనం దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటాం. గతాన్నే పట్టుకొని వేలాడుతూ ఉంటాం కదా! అదే గతాన్నే ఇక్కడ దుమ్ము అంటున్నాం.
దాన్ని మనం నిధిలాగా దాచుకుంటూ ఉంటాం. గతం జరిగిపోయింది, వెళ్ళిపోయింది. దాన్ని అంటుకొని, అతుక్కుని మనం ఎందుకు ఉంటున్నాం? మనం గతం గురించి ఏమీ చేయలేము. మనం వెనక్కి వెళ్ళలేము. మనం జరిగిపోయిన దాన్ని తిరిగి మార్చివేయలేము. ఎందుకని దానికి మరి మనం అంటుకొని ఉంటాము? అది ఒక దాచిపెట్టుకున్న ధనం కాదు. ఒకవేళ మనం గతాన్ని పట్టుకొని విడవకుండా దాన్నే నిధి నిక్షేపంలా తలిస్తే అప్పుడు మన మనస్సు మళ్ళీ మళ్ళీ తిరిగి భవిష్యత్తులో జీవించాలని అనుకుంటుంది అనుకోవాలి. మన భవిష్యత్తు కొద్దిగా నాజూకుగా, నాగరికతగా, మరి కొంచెం ఎక్కువగా అలంకరించబడ్డ, మార్చబడిన గతం కంటే మరేమీ కాదు. కానీ భవిష్యత్తు కూడా గతంలాగానే ఉంటుంది. ఎందుకు అంటే మనసు తెలియని దాని, జరగని దాని గురించి ఆలోచించలేదు కనుక. మనసు తెలిసిన దానిని, మనకు తెలిసిన దానినే చూపిస్తూ ఉంటుంది. ఓషో ఏమంటారంటే, మీరు ఒక స్త్రీతో ప్రేమలో పడతారు. తర్వాత ఆమె చనిపోతుంది. ఇప్పుడు మీరు ఇంకో యువతిని ఎలా కనుక్కోగలరు? ఇంకో స్త్రీ కూడా చనిపోయిన మీ భార్యలాగే కొద్ది మార్పులతో ఉంటుంది. మీకు తెలిసిన విధానం అది ఒక్కటి మాత్రమే. మీరు భవిష్యత్తులో ఏం చేసినా అది గతంలో ఉన్నట్లే ఉంటుంది. మీరు కొంచెం మారుస్తారు. ఓ అతుకు ఇక్కడ, ఓ మాసిక అక్కడ, అలా మారుస్తారు. అంటే మన గతంలో ఒక అతుకేస్తాం, ఓ మాసిక పెడతాం, ఏదో ఒక కొత్తగా ఏదన్నా చిన్న చేంజ్ చేస్తాం. అంతేకాని గతం ఎలా ఉందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది. కానీ ప్రధాన భాగం, మన భవిష్యత్తులో ప్రధాన భాగం అంతా కూడా మన గతం ఇదివరకులాగానే ఉంటుంది. ముల్లా నసీరుద్దీన్ మరణశయ్యపై ఉన్నప్పుడు ఎవరో అతన్ని అడుగుతారు. ఏమనంటే, నసీరుద్దీన్, ఒకవేళ నీకు మళ్ళీ బతికే అవకాశం ఇస్తే నువ్వెలా జీవించాలని కోరుకుంటావు అని. నువ్వు ఏదైనా మార్చాలనుకుంటున్నావా అని అడుగుతారు. నసీరుద్దీన్ కళ్ళు మూసుకొని లోతుగా ఆలోచించి ధ్యానం చేసినట్లుగా అయ్యి తర్వాత కళ్ళు తెరిచి అంటాడు, అవును, నాకు మళ్ళీ జీవించే అవకాశం వస్తే నేను నా జుట్టు పాపిటను మధ్యలోకి మారుస్తాను. అలా జుట్టు ఎప్పుడూ మధ్య పాపిడిలో దువ్వుకోవాలని నా కోరిక. కానీ మా నాన్న ఎప్పుడూ అలా చేయవద్దని పట్టుపట్టేవారు. మా నాన్న చనిపోయినప్పుడు నా జుట్టు ఓ పద్ధతికి అలవాటు పడిపోయి మధ్య పాపిడి తీసుకోవడానికి లొంగలేదు అంటాడు.
అతన్ని చూసి నవ్వకూడదు మనం. ఒకవేళ మనల్ని మన జీవితంలో తిరిగి ఏం చేయాలనుకుంటున్నామని ఎవరైనా అడిగితే, మనం ఇలాగే కేవలం కొన్ని మార్పులు చేస్తాం. ఆ ముల్లా నసీరుద్దీన్ని ఆ వ్యక్తి ఏమడిగాడు? నీకు మళ్ళీ జీవించే అవకాశం వస్తే నీ జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకొస్తావంటే, అతను తన గతం యొక్క జ్ఞాపకాలను అనుసరించి తన భవిష్యత్తుని నిర్ణయించాడు. అవునా? మద్యపాపటి అని చాలా సింపుల్‌గా. సో, మనం కూడా ఇలాగే చేస్తూ ఉంటామంటారు ఓషో. ఓ భర్త కొద్దిగా వేరుగా ఉన్న ముక్కుతో, ఓ భార్య కొద్దిగా తేడాగా ఉన్న మేని ఛాయతతో, ఓ పెద్ద లేక చిన్న ఇల్లు కానీ, ఇవన్నీ జుట్టు మధ్య పాపడి దువ్వుకోవాలని కోరుకోవడం కంటే ఎక్కువేం కాదు కదా! ఇలాగే ఉంటాయి మన కోరికలన్నీ. సో, చాలా అల్ప స్వల్ప విషయాలు, ఆవశ్యకమైనవి, ప్రధానమైనవైతే మాత్రం కావు. మన ప్రధానమైన జీవితం అలాగే ఉంటుంది. మనం అలా చాలా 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 సార్లు జీవించేశాం. మనం చాలా ప్రాచీనమైన వాళ్ళం. మనం ఈ భూమి మీద కొత్తవారం కాదు. మనం ఈ భూమి కంటే కూడా పాతవారం కావచ్చు. ఎందుకంటే మనం ఇంకా ఇతర భూముల మీద కూడా జీవించి జీవించి ఉన్నాం. ఇతర గ్రహాల్లో కూడా జీవించాం. ఈ ఉనికి ఎంతకాలం ఉందో అంతకాలము మనము ఉన్నాం. ఇది ఇలాగే ఉంటుంది. ఎందుకు అంటే మనం దానిలో ఒక భాగం కాబట్టి. మనం పురాతనులం. కానీ అదే మాదిరి తీరులో మళ్ళీ మళ్ళీ తిరిగి జీవిస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. అందుకే హిందువులు దీన్ని జన్మ మరణాల చక్రం అని పిలుస్తారు. చక్రం అని ఎందుకు పిలుస్తారు అంటే, అదే మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి గిరగిరా పైకి కిందకి తిరుగుతూ పరిభ్రమిస్తోంది కాబట్టి. ఇది ఒక పునఃవృత్తి. అంటే చేసేదే మళ్ళీ చేయడం. అదే చక్రం పైకి వెళ్తుంది, మళ్ళీ తిరిగి కిందకు వస్తుంది. పైకి వెళ్ళడం, కిందకి దిగడం, అదే జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆలోచించండి దీని గురించి. మనం ఈ క్షణంలో జీవించకుండా గతం తాలూకా జ్ఞాపకాలతో మన భవిష్యత్తును మన మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, ఊహల ద్వారా నిర్ణయించుకుంటున్నాం. ఒక్కసారి దీన్ని గురించి ఆలోచించాల్సిందే. వేటిని మనం వదిలేయాలి? ప్రస్తుత క్షణంలో ఉందాం. ఈ క్షణంలో మన మనసులో మన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మన శరీరం ఏం చెప్తుంది? మన మనోవికారాలు ఎలా ఉన్నాయి? ఇలా మన గురించి మనం ఎరుకతో అవేర్గా ఉంటూ ఉంటే అద్భుతంగా మారిపోతుంది మన జీవితం. మనం అలా మన ఆలోచనల్ని సాక్షిగా గమనిస్తూ పోదాం. వాటిని విశ్లేషించవద్దు.
ఆలోచనలకి, ఆలోచనలకి మధ్య వచ్చే గ్యాప్‌ని కూడా మనం సాక్షిగా చూస్తూ పోదాం. ఈ గ్యాపే కావాలి నాకు అన్నాము అంటే ఆలోచనలకు వ్యతిరేకంగా మనం మాట్లాడుతున్నట్టే కదా! ఆలోచిస్తున్నట్టే కదా! సో, అలా కూడా మనం ఆలోచించొద్దు. దేన్ని అనలైజ్ చేయొద్దు. కేవలం సాక్షిగా ఉండటాన్ని కనీసం ఒక్కరోజైనా ప్రాక్టీస్ చేస్తారా? అలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఆ అద్భుతమైన ఎక్స్‌పీరియన్స్‌తో మీరు దాన్ని తప్పకుండా కంటిన్యూ చేస్తారు. మరి that's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.